బ్రేకింగ్ న్యూస్ కొద్దిసేపటి క్రితమే ఎన్టీఆర్ ఇంటికి చేరుకున్నారట సీఎం జగన్ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. మరి సీఎం జగన్ ఎన్టీఆర్ ఇంటికి చేరడం ఏంటి అంటూ షాక్కి గురవుతున్నారు అభిమానులు సైతం. రాజకీయ పరంగా ఎలాంటి విభేదాలున్నా సరే మరి రియల్ లైఫ్లో మన ఎన్టీఆర్ మన సీఎం జగన్ గారు క్లాస్మేట్స్ అన్న సంగతి మీ అందరికీ తెలుసా? సో తెలియకుంటే ఇప్పుడు తెలుసుకోండి, ఇది మాత్రం నిజం. మన ఎన్టీఆర్ అలాగే సీఎం జగన్ గారు ఒకే దగ్గర చదువుకోవడంతో వారిద్దరూ మంచి ఫ్రెండ్స్ అయ్యారట. మరి రాజకీయ పరంగా ఎలాంటి విభేదాలున్నా సరే మరి నిజ జీవితంలో వీరిద్దరెప్పుడు బెస్ట్ ఫ్రెండ్సే అంటూ కూడా ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదిక ద్వారా తెలియజేశారు మన సీఎం జగన్ గారు. ఈ తరుణంలోనే కొద్దిసేపటి క్రితమే ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళి సందడి చేశారట సీఎం జగన్ గారు. ఈ విషయం తెలిసి ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు అభిమానులు సైతం. మరి మన ఎన్టీఆర్ సైతం హార్ట్ఫుల్గా మన సీఎం జగన్ గారిని ఆహ్వానించి మరి వచ్చిన అతిథికి ఎంతో మర్యాద చేశారట. ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఈ విషయం తెలిసి మరి అభిమానులు సైతం షాక్కి గురవుతున్నారు. ఇదిలా ఉండగా మరి రాజకీయ పరంగా మన ఎన్టీఆర్ కూడా మరి రంగంలోకి దిగబోతున్నారా అంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అందులో వాస్తవం ఎంతుందో తెలియదు కానీ మన ఎన్టీఆర్ సైతం రాజకీయాల్లోకి వస్తే ఇంకా బాగుంటుంది అంటూ కూడా అభిమానులు సైతం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం మరి మన ఎన్టీఆర్ సినిమా పరంగా బిజీగా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఎన్టీఆర్ న్యూ మూవీ దేవరా సినిమా కోసం మరి వెయిటింగ్ చేస్తున్నారు అభిమానులైతే. ఎప్పుడెప్పుడు దేవరా సినిమా వస్తుందా అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు.